kakinada జిల్లా pithapuram పట్నం జగ్గయ్య చెరువులో మే 6, 2025న అర్ధరాత్రి 5 నెలల వయసుగల పసిపాప పెదపాటి యస్మితను చంపి నూతిలో పడేసిన కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేసిన pithapuram పోలీసులు. చనిపోయిన పాప తండ్రి అయిన నరసింగపురం గ్రామానికి చెందిన సతీష్ అర్ధరాత్రి తన కుమార్తెను హత్య చేసి నూతిలో పడేసినారని ఇచ్చిన ఫిర్యాదుపై pithapuram టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయగా pithapuram సర్కిల్ ఇన్స్పెక్టర్ దర్యాప్తు ప్రారంభించారు. దీనిపై kakinada జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆధ్వర్యంలో గౌరవ sub division police officer Devaraj Patil Mishra పర్యవేక్షణలో 3 బృందాలను ఏర్పాటు చేసి ముద్దాయిలు కోసం గాలించి pithapuram సర్కిల్ ఇన్స్పెక్టర్ ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగింది. ఈ సందర్భంగా pithapuram టౌన్ పోలీస్ స్టేషన్లో media సమావేశం ఏర్పాటు చేసి పెద్దపాటి యస్మత్ కేసు దర్యాప్తుపై pithapuram సిఐ media తో మాట్లాడారు.
Pithapuram circle, Pithapuram town police station పరిధిలో ఉన్నటువంటి జగ్గయ్య చెరువు 6వ తారీఖు అర్ధరాత్రిని మాకు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. ఈ ఎవరైతే యశ్వంత్ అనేటువంటి పాప 5 నెలల 14 రోజులు బావిలో పడేసి హత్య చేశారనేటువంటి ఫిర్యాదు మేరకు వెంటనే కేసు రిజిస్టర్ చేసి మా జిల్లా ఎస్పీ గారు అనేటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారము, అలాగే ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా 3 బృందాలు ఏర్పడి త్వరితగతిలో ఏమి జరిగింది, ఏంటి, ఈ డెత్ ఎలా జరిగింది అనేటువంటిది ఇన్వెస్టిగేషను ప్రారంభించడం జరిగింది.
నేను తీస్తాను ఉండండి. ఓకే.
ఎందుకంటే ఆ హత్య జరిగినటువంటి ఏరియాలోని మాకు ఇది ఏదైతే బాణామతి కానీ, లేకపోతే చేతబడులు కానీ, లేకపోతే చెడుపులు కానీ జరిగి అమ్మాయిని అంటే పసికందుని చంపేశారనేటువంటిది జరగడంతో ఎస్పీ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి టెక్నాలజీని ఉపయోగించి క్లూస్ టీమ్స్ని రప్పించి, అలాగే డాగ్ స్క్వాడ్స్ని రప్పించి ఆ కేసు త్వరితగతిలో దర్యాప్తు చేయాలనేటువంటిది బృందాలన్నీ కూడా తిరిగిన తర్వాత మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే కనుక ఎవరైతే ఈ పసికందు యశ్వంత్ని చంపినటువంటిది ఎవరు అనేటువంటిది చూసినట్లయితే కనుక వాళ్ళ అమ్మమ్మ అయినటువంటి అన్నవరం, అలాగే తల్లి అయినటువంటి శైలజ ఇద్దరూ కలిసి ఈ హత్య చేసినట్టుగా నిర్ధారించాము. దీన్ని చేయటానికి కారణం ఏంటంటే ఈ శైలజ నరసింగపురానికి చెందినటువంటి పసుపులేటి సతీష్ అనేటువంటి ఒక అబ్బాయిని ప్రేమ వివాహం చేసుకోవటం. ఈ ప్రేమ వివాహం చేసుకున్నప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఇష్టం లేదు. 2004లోని చేసుకున్న తర్వాత అప్పటి నుంచి కూడా వీళ్ళ కులాంతర వివాహము, ఇద్దరికి మనస్పర్ధలు రావటము, తర్వాత ఈ పాప పుట్టటము, ఈ పాప పుట్టిన తర్వాత కూడా ఎవరైతే భర్త ఇంటికి రాకపోవటము అనేటువంటిది, పెళ్ళైన తర్వాత కూడా భర్త ఇంటికి తీసుకుని వెళ్ళలేదనేటువంటి ముద్దాయి అనేటువంటి శైలజ చెప్పటము, తర్వాత ఈ ముద్దాయి శైలజ తల్లి అన్నవరం కూడా నువ్వు ఈ పాపని మనిద్దరం కలిసి చంపేసినట్లయితే కనుక నీకు మళ్ళీ ఒక మ్యారేజ్ చేస్తామనేటువంటిది వీళ్ళిద్దరూ ఒక ఆలోచించుకుని అందరూ ఇంట్లో పడుకున్న తర్వాత అర్ధరాత్రి కాడ అంటే 6వ తారీఖు నైటు తెల్లవారితే 7వ తారీఖు అనగానే సుమారు 1 గంట ప్రాంతంలోని గొంతు నులిమి చంపేసి ఆ పక్కన ఉన్నటువంటి బావిలో పడేసినట్టుగా మా దర్యాప్తులో తేలటం జరిగింది. దీన్ని పురస్కరించుకుని ముద్దాయిల్ని మేము ఇద్దరిని కూడా అరెస్ట్ చేసాము. ఈ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత రిమాండ్ రిపోర్ట్ తోటి జ్యుడిషియల్ కస్టడీకి మేము పంపిస్తున్నాము. ఈ కేసులో కూడా ఇంకా దర్యాప్తు అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ప్రజలకు ఏం చెప్తున్నామంటే, అంటే media మిత్రుల ద్వారా కూడా తీసుకెళ్ళవలసింది, ఈ కేసు ఖచ్చితంగా మర్డర్, హత్య చేసినటువంటిదిగా నిర్ధారణ అయినట్టు. అంటే మన యొక్క వీళ్ళు మర్డర్ చేసిన తర్వాత ఇది చేతబడి, ఇది అనేటువంటిది పోలీసుల్ని దృష్టి మరలించడానికి చేసినటువంటి హత్య అనేటువంటిది. తర్వాత ఆ మ్యారేజ్ జరిగినప్పుడు ఇది తల్లికి ఇష్టం లేక, తర్వాత ఈ అమ్మాయి కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఎవరైతే భర్తతోటి మనస్పర్ధలు రావటం వల్ల ఈ హత్య జరిగినట్టుగా మాకు మా ఇన్వెస్టిగేషన్లో నిర్ధారణ జరిగింది. వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ రిపోర్ట్ తోటి కోర్టుకి పంపించడం జరుగుతుంది.
సార్, ఇది ఎంతకాలం నుంచి ప్రణాళిక వేసుకున్నారు సార్ ఇలా మర్డర్ చేయాలని?
మా దర్యాప్తులో అయితే కనుక ముందు నుంచి ఎవరైతే A1 ఉన్నటువంటి అన్నవరం, A2 అయినటువంటి ఆ శైలజ ఆమె కూతురు కూడా వీళ్ళు ఎప్పుడు కూడా ముందు అమ్మాయిని ఎవరికైనా ఇచ్చేద్దారా లేకపోతే ఏం చేద్దారా అనేటువంటిది ఒక ఫైనల్ గా వీళ్ళు చంపేసి పడేసిద్దాం అనేటువంటిది ఒక 10-15 రోజుల నుంచి వీళ్ళు అనుకున్నట్టుగా మా దర్యాప్తులో జరిగింది.
ఇంకా ఎవరి ప్రోద్బలం ఉందని సందేహిస్తుంది.
ఖచ్చితంగా ఇంకా దర్యాప్తులో తెలియవలసింది ఉన్నదండి. ఇది దర్యాప్తు జరుగుతుంది,
అంటే పిల్ల తల్లితో ఎవరికన్నా ఇంకా ఫోన్లో రిలేషన్ ఏమన్నా టెలిఫోన్ ఏమైనా ఉన్నాయండి?
అది కూడా దర్యాప్తు జరుగుతుందండి. అది దర్యాప్తులో తేలుతూ ఉంటుంది, అది జరుగుతుంది.
సార్, అన్నవరం కులానికైనా పెద్ద అండి ఆవిడ.
ఈమె ఎవరైతే యానాది కులంకి సంబంధించినటువంటి వాళ్ళు, ఈమె ఎప్పుడు కూడా అంటే ఆ ఏరియాలో కూడా కొంచెం పెద్ద మనిషిగా కూడా వ్యవహరిస్తూ ఉంటూ ఉంటుంది అనేటువంటిది, ఏదన్నా వస్తే కనుక వాళ్ళందరికీ కూడా న్యాయం అది చెప్తూ ఉంటుంది అనేటువంటిది ఆ ఏరియాలో కూడా చెప్పడం జరిగింది.
దర్యాప్తు అయినాక ఏమన్నా చేతపని మర్డర్ అంటే ఎవరన్నా మీకు అనుమానం ఎవరన్నా?
అది ఇప్పుడైతే చెప్పలేమండి, దర్యాప్తులో తేలుతుంది.
మర్డర్లో తండ్రి పాత్ర ఏమైనా ఉందని భావిస్తున్నారా సార్?
అది కూడా దర్యాప్తులో తేలుతుందండి.
అంటే దర్యాప్తు ఇంకా కొనసాగుతుందండి.
ఇంకా కొనసాగుతుందండి దర్యాప్తు. అయితే మనం వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి, సమాచారాన్ని బట్టి దర్యాప్తు కొనసాగిస్తాం అన్నమాట. ఇది ఖచ్చితంగా ప్రజలందరికీ ఏంటంటే కనుక చేటపడి అనేటువంటిది కాదు. అక్కడ నిమ్మకాయలు, పసుపు, కుంకుమ అది వాళ్ళ అక్కడ వేసి ఇది మర్డర్ కాదు, ఎవరో చేతబడి చేద్దాము అనేటువంటిది పోలీసు వారి దృష్టి మరలించడానికి, ప్రజలకి దృష్టి మరలించడానికి, మేము చేయలేదనేటువంటిది చెప్పడానికి చేసినటువంటిది అనేటువంటిది ఖచ్చితంగా దర్యాప్తులో అయితే కనుక తేలిందండి.
అంటే వాళ్ళు ఒప్పుకున్నారండి ఈ విషయాన్ని, వాళ్ళే చంపినట్టుగా, వాళ్ళే ఇది చేసినట్టుగా ఒప్పుకున్నారు. కొంచెం దర్యాప్తు ఇంకేముంటుంది?
ఎప్పుడు కూడా ముద్దాయి అనేటువంటి కన్ఫెషన్ అడ్మిసిబుల్ కాదండి. ఇది దర్యాప్తులోనే ఏదైతే టెక్నాలజీ ఉపయోగించి, అది డాగ్ స్క్వాడ్ టెక్నాలజీ ఉపయోగించి, సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉపయోగించి దర్యాప్తు చేస్తేనే దానికి అది జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళిన తర్వాత దాన్ని అడ్మిసిబుల్గా తీసుకుంటారు అనేటువంటిది ఆ దర్యాప్తులో ఉన్నటువంటి తరీకా అండి.